హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నవీన్ సింగ్ ఖడ్కా విశ్లేషణగా ఈ విపరీత వర్షాలు పడటం వెనుక అనేటువంటి ఈ అంశాన్ని నేడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఈ పర్యావరణ విపత్తు గురించి విందామైక. ఈ విపరీత వర్షాలు పడటం వెనుక అనేటువంటి ఈ అంశం నవీన్ సింగ్ ఖడ్కా విశ్లేషణాత్మక అంశం. ఇక విందామా? ఈ ఏడాది వర్షాలు ఎందుకు విపరీతంగా కురుస్తున్నాయి? నవీన్ సింగ్ ఖడ్కా వీరు బీబీసీ ప్రతినిధిగా అందజేసిన సమాచారం. భారతదేశంలో ఋతుపవనాలు తీవ్రంగా మారాయి. అసాధారణ వర్షాల వల్ల దేశంలోని సగం ప్రాంతం వరదల్లో చిక్కుకుంది. పంజాబ్లో 1988 తరువాత అత్యంత తీవ్ర స్థాయిలో వరదలు కనిపిస్తున్నాయి. పంజాబ్, హర్యానా, రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాల్లో 24 గంటల వ్యవధిలోనే సాధారణం కంటే 1000% మించి అధికంగా వర్షాలు పడ్డాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. మరి ఇంత అధిక వర్షాలు ఎందువలన? వాయవ్య భారతదేశంలో ఆగస్టు 28 సెప్టెంబర్ 3 మధ్యన వర్షపాతం సగటు కంటే 180% ఎక్కువగా ఉంది. మరి అలాంటి వాటిని మనం ఎలా పరిశీలించాలి అనేటువంటి అంశంగా మరి దక్షిణ భారతదేశంలో ఇదే కాలంలో కురిసిన వర్షం సగటు వర్షపాతం కంటే 73% ఎక్కువగా ఉంది. ఈ వారం దేశంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. వర్షాలు, వరదల కారణంగా దేశంలోని అనేక ప్రాంతాల్లో కొండ చరియలు విరిగిపడ్డాయి, వరదలు పోటెత్తాయి, గ్రామాలు, పట్టణాలు నీట మునిగాయి, వందల మంది మరణించారు. ఇంత భారీగా వర్షాలు కురవటానికి కారణం ఏమిటి? మరి ఋతుపవనాల తీరు మారిందా అంటే పర్యావరణ మార్పుల కారణంగా ఋతుపవనాల తీరు మారుతుంది. ప్రస్తుతం గాలిలో తేమ శాతం పెరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూతాపం పెరగడం వల్ల హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం నుంచి వేడి గాలులు వస్తున్నాయి. అందుకే గాలిలో తేమ శాతం పెరుగుతుంది. గతంలో జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఋతుపవనాలు స్థిరంగా వ్యాపించటం, వాటి వల్ల వర్షాలు సమానంగా కురవటం జరిగేది. అయితే ప్రస్తుతం పొడి వాతావరణం కొంతకాలం కొనసాగిన తర్వాత కొద్ది ప్రాంతంలో ఒకేసారి పెద్ద మొత్తంలో వర్షాలు కురుస్తున్నట్లు తాము గుర్తించామని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. తేమతో నిండిన భారీ మేఘాలు పర్వత ప్రాంతాల్లో కొండలను తాకినప్పుడు చిన్న ప్రాంతంలో పెద్ద వర్షం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. దీన్నే క్లౌడ్ బర్స్ట్గా వ్యవహరిస్తున్నారు. ఆగస్టు మొదటి వారంలో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కశ్మీర్లో భారీ వరదలు వచ్చి కొన్ని ఊళ్ళు కొట్టుకుపోవడానికి ఇదే ప్రధాన కారణం. అయితే హిమాలయ రాష్ట్రాల నుంచి దక్షిణాది వైపు వెళ్తే భారీ వర్షాలు, వరదలకు వేరే కారణాలు కనిపిస్తున్నాయి. మరి అదేమిటంటే గ్లోబల్ వార్మింగ్ వల్లే విపరీత వాతావరణ పరిస్థితులు ఏర్పడుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ ఆగస్టులో పంజాబ్, హర్యానా, ఢిల్లీని భారీ, అతి భారీ వర్షాలు ముంచెత్తాయి. భారత ఉపఖండంలో ఇప్పటికే ఉన్న ఋతుపవన వ్యవస్థ వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ మధ్యధరా ప్రాంతంలో ఏర్పడే అల్పపీడనాలు, తుఫానులు తూర్పు వైపు ప్రయాణించేటప్పుడు అవి కలవడం వల్ల ఇలా జరుగుతుందని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ తరచూ పై వాతావరణంలో భారీ మొత్తంలో చల్లని గాలులను మోసుకెళ్తుంది. కింది వాతావరణంలో ఋతుపవనాలు మోసుకెళ్లే వేడి గాలులు, తేమ నిండిన గాలులను ఇవి కలిసినప్పుడు వాతావరణం తీవ్రంగా మారిపోతుంది. ఋతుపవనాలు, వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ మధ్య అరుదైన వాతావరణ కలయిక ఫలితం ఇది అని బ్రిటన్లోని యూనివర్సిటీ ఆఫ్ రీడింగ్లో వాతావరణ శాస్త్ర విభాగంలో రీసెర్చ్ సైంటిస్ట్ అక్షయ్ దేవరస్ చెప్పారు ఆ మాట. ఉత్తరాది రాష్ట్రాలతో పాటు దేశంలోని ఇతర ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు ప్రధాన కారణం ఋతుపవనాలు, వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ వాటి కలయికేనని భారత వాతావరణ శాఖ నిర్ధారించింది.
ఋతుపవనాలు విస్తృతంగా వ్యాపించి అవి అలా ఉన్నప్పుడు ఇలాంటి కలయిక అసాధారణం. ఎందుకంటే ఈ సమయంలో వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ ఉత్తర దిశగా ప్రయాణిస్తాయి అని ఆ దేవరస్ చెప్పారు. అయితే అవి ఈ ఏడాది తూర్పు వైపు ఎందుకు వచ్చాయి అంటే, ప్రపంచవ్యాప్తంగా పడమర నుంచి తూర్పుకు వీచే బలమైన గాలులే దీనికి కారణం అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఈ గాలుల మార్గం అనూహ్యంగా మలుపులు తిరుగుతుంది. అంటే ఇవి అంతకుముందు తమదైన సహజ మార్గంలో వీయడం లేదు. ఇది మిగతా వాతావరణ వ్యవస్థలపైన ప్రభావం చూపుతుంది. గాలులు వీచే దిశ మారడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అసాధారణ వాతావరణ పరిస్థితులు ఏర్పడుతున్నట్లు అధ్యయనాల్లో తేలింది. భారత్లోనూ ఇటీవల ఈ పరిస్థితులు కనిపిస్తున్నాయి. దిశ మార్చుకున్న గాలులు ఉత్తరం వైపు వెళ్లాల్సిన వెస్టర్న్ డిస్టర్బెన్స్ను తూర్పు వైపు మళ్లించాయి. ప్రపంచవ్యాప్తంగా గాలుల దిశ స్థానిక ఋతుపవనాల గతిశీలతను ఎలా మారుస్తుందో చెప్పటానికి ఇది సూచిస్తుంది అని దేవరస్ చెప్పారు. ఇక మరి జమ్మూ కాశ్మీర్లో ఆగస్టు 15న కిష్త్వార్ ప్రాంతంలో క్లౌడ్ బర్స్ట్ జరిగినాయి. దాని కారణంగా వరద విరుచుకుపడింది. మనం గనక ఈ పర్వతాల స్థిరత్వం గురించి పరిశీలిస్తే భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో అధిక వర్షపాతం వల్లనే వరదలు ఏర్పడుతున్నాయి. అయితే ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడటానికి ఇతర కారణాలు కూడా ఉన్నాయి. హిమాలయాల్లో ఉద్భవించే నదులకు దిగువన ఉన్న ఉత్తర భారతదేశం, పాకిస్తాన్లోని అనేక ప్రాంతాలు క్లౌడ్ బరస్ట్ వర్షాలు లేనప్పుడు కూడా వరదల బారిన పడ్డాయి. హిమనీ నదాలు వేగంగా కరగటం, అవి వేగంగా ప్రవహించటం, దానివల్ల భూగర్భ సరస్సులు పైకి వచ్చి ఆ ప్రవాహాలను అడ్డుకోవటం వల్ల కృత్రిమ సరస్సులు ఏర్పడటం, వాటి వల్ల వరదలు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఖచ్చితమైన కారణాలు తెలియనప్పటికీ గ్లోబల్ వార్మింగ్ వల్ల వేగంగా కరుగుతున్న హిమనీ నదాలు, కరిగిపోతున్న మంచు క్షేత్రాలు అలాంటివి పర్వత ప్రాంతాల్లో అస్థిర వాతావరణ పరిస్థితులను సృష్టిస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. పర్వతాల్లో వాలుగా ఉండే ప్రాంతాలను స్థిరంగా ఉంచడానికి మంచు సిమెంటులాగా పనిచేస్తుంది. వర్షాలు కురిస్తే ఈ పరిస్థితి మారుతుంది. భూతాపం కారణంగా ఎత్తైన ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇక్కడ నీరు ఇంకడం వల్ల నేల మెత్తగా మారుతుంది. దీంతో పర్వతాలు గట్టితనాన్ని కోల్పోతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
వర్షం కురిసి భారీ మొత్తంలో నీరు వరదగా ప్రవహించినప్పుడు 1-2 రోజుల్లో పర్వతాల్లో మంచు అంతా కరిగిపోవడాన్ని మేము చూస్తున్నాం అని గ్రాజ్ యూనివర్సిటీలో జియో సైంటిస్ట్ జాకబ్ స్టైనర్ అన్నారు. మరి భూతాపం పెరగటం వల్ల వాతావరణంలో సంభవిస్తున్న మార్పులకు తోడు మనుషుల చర్యలు కూడా వరదలకు కారణమవుతున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పర్వతాలు, మైదాన ప్రాంతాల్లో నదుల ప్రవాహాన్ని అడ్డుకుంటూ అనేక నిర్మాణాలు జరుగుతున్నాయి. నదీ తీరాల వెంబడి జరుగుతున్న ఆక్రమణలు కూడా దీనికి కారణంగా మారుతున్నాయి. పర్వత ప్రాంతాల్లో రహదారులు, సొరంగాలు, జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నిర్మాణం వంటి వాటి వల్ల పర్వతాలు బలహీనపడుతున్నాయి. ఈ ఏడాది సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించినప్పటికీ చాలా చోట్ల నదుల కరకట్టలు, కాల్వల ఆధునీకరణ లాంటి పనులు చేపట్టలేదు. పట్టణ ప్రాంతాల్లో వరద ప్రవాహానికి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అడ్డంకిగా మారుతున్నాయి. భారీ వర్షాలు, వరదల వల్ల నష్టాలను తగ్గించడానికి సమస్యలను ముందే పరిష్కరించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇలా ఈ విపత్తులు ఇవన్నీ కూడా ఈ విపరీత వర్షాలు పడటం వెనక అది కారణంగా మరి బీబీసీ కోసం కలెక్టివ్ న్యూస్ ప్రచురణగా నవీన్ సింగ్ ఖడ్క ఆయన అందించిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు వాతావరణం, పర్యావరణం పరిరక్షణ అనే అంశం కింద విజ్ఞానంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారు కదా, ధన్యవాదాలు.